మేము రాష్ట్ర వ్యాప్తంగా వార్డు లెవెల్ నుంచి కమిటీల నుంచి మండల లెవెల్ కమిటీల వరకు చేస్తున్నామండి. ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ఈ నియోజకవర్గంలో స్టార్ట్ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చాము. సో పిఠాపురంలో ఈ రోజు నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ వరకు మేము ఇక్కడే ఉండి, మా టీం అంతా ఇక్కడే ఉండి వార్డు లెవెల్ కమిటీల నుంచి వార్డు, బూత్, విలేజ్, మండల లెవెల్ కమిటీల వరకు ఆ ప్రక్రియ అంతా పూర్తి చేసుకుంటాము. పూర్తి చేసుకొని ఆ వాళ్ళు మేము ఎవరెవరైతే ఇన్ఛార్జీలు ఎన్నుకున్నామో ఆ ఇన్ఛార్జీలు అందరికీ ఓ ఓట్ చేయించి వాళ్ళకి బాధ్యతలు అప్పగించి ఇక్కడి నుంచి వెళ్ళటం జరుగుతుంది. సో ఇవి ఎలా చేస్తున్నామంటే కంప్లీట్గా ఇది డెమోక్రటిక్ వేలో చేస్తున్నామండి. ఎలా అంటే ఇప్పుడు మండల అధ్యక్షులు బూత్ వాళ్ళని ఎన్నుకొని బూత్ వాళ్ళ విలేజ్ కమిటీలు, అదే విలేజ్ బూత్ బూత్ వార్డులా కాకుండా మేము ప్రతి వార్డు నుంచి ఒక ఇరవై మంది, ఒక ముప్పై మందిని తీసుకొని వాళ్ళ చేతుల మీదుగా ఒక వార్డు ఇన్ఛార్జ్ని ఎన్నుకొని, వీళ్ళందరూ కలిసి ఒక బూత్ ఇన్ఛార్జ్ ఎన్నుకొని, వాళ్ళందరూ కలిసి ఒక విలేజ్ ఇన్ఛార్జ్, వాళ్ళ ఒక మండల ఇన్ఛార్జ్, ఇలా ఎన్నుకోవడం వల్ల ఏంటంటే పార్టీలో ఎప్పటి నుంచో రెండు వేల పద్నాలుగు నుంచి హార్డ్ వర్క్ చేస్తూ కష్టపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా మా అధ్యక్షుల వారు వాళ్ళకి సరైన బాధ్యత అప్పగించాలి అని చెప్పి స్టార్ట్ చేస్తున్నది ఉంది. సో వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు బట్టి చేసినందుకు వాళ్ళకి ఒక బాధ్యత అప్పగిస్తూ దాని ద్వారా వాళ్ళకి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి వాళ్ళకి చూపిస్తూ ఎలా ఇంకా లీడర్గా వాళ్ళు పైకి రావాలి, సేనతో సేనాని కానీ లేకపోతే మెంబర్ టు లీడర్ కానీ, ఈ కార్యక్రమాల్లో మా అధ్యక్షుల వారు చెప్పేది ఏంటంటే ఒక మెంబర్ నుంచి సామాన్య కార్యకర్త నుంచి లీడర్గా ఎలా ఎదగాలి, ఎదగ దానికోసం మేము వాళ్ళకి ఇస్తున్న ఛాన్స్ ఇది. సో ఈ నాలుగు రోజులు ఇదే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత మేము ఆల్మోస్ట్ ఒక తొమ్మిది వందల మంది, తొమ్మిది వందల యాభై మంది నాయకులు అవుతారు. ఈ నాయకులందరి చేత ఓత్ కార్యక్రమం ఉంటుంది. ఓత్ కార్యక్రమం ఉండి వాళ్ళకి కావాల్సిన బాధ్యతలు అప్పగించి ఏంటంటే ఇప్పుడు ఒక వార్డులో ఏదన్నా ఒక ఇష్యూ ఉంది, సమస్య ఉందన్నప్పుడు ఆ వార్డు ఇన్ఛార్జి చేతుల మీద కానీ ఆ సమస్య తీసుకొని అతని చేతుల మీదే ఆ దానికి సమస్యకి సమాధానం చూపిస్తే అతనికి ఆ వార్డులో ఇంపార్టెన్స్ వస్తుంది, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. సో ఇదే విధంగా ప్రతి ఒక్కరిని స్ట్రాంగ్ చేసుకొని మన ఇది గ్రౌండ్ లెవెల్లో మా క్యాడర్ని చాలా స్ట్రాంగ్ చేసుకోవాలని ముఖ్య ఉద్దేశంతోనే ఇదంతా స్టార్ట్ అయిందండి. ఈ ప్రక్రియ శుక్రవారంతో పూర్తవుతుంది. సో ఈ లోకల్లో ఉన్న లీడర్స్ అందరినీ మీట్ అవుతున్నాము, ప్లస్ కార్యకర్తలందరినీ మీట్ అవుతున్నాము. ఈ ప్రక్రియ శుక్రవారం పూర్తి చేసుకొని అధ్యక్షుల వారికి ఈ రిపోర్ట్స్ అన్ని సబ్మిట్ చేస్తాం.